పొద్దున్నే ఈ బాదం పప్పులు తినాలంటే కాస్త ఇబ్బందిగానే ఉంటుంది. ఏ మధ్యాహ్నం సాయంత్రం అయితే పర్లేదులే కానీ ఉదయం అయితే అసలు ఎక్కట్లా. కార్తీక సోమవారం అమ్మ ఉపవాసం, డాడీకి నాకు ఉప్మా చేసింది. ఇది కూడా ఎక్కట్లా. పెట్టింది మొత్తం తింటే సాయంత్రం డాడీ పానీపూరి ఇప్పిస్తా అన్నారు, అందుకే కష్టమైనా తినేసా. ఈ బూస్ట్ మాత్రం కాస్త టేస్టీగా ఉందనుకోండి. స్కూల్ టైం అయిపోతుంది, గబగబా స్కూల్కి వెళ్ళిపోయి సాయంత్రం మూడున్నరకి స్కూల్ నుంచి వచ్చేసా. గబగబా హోంవర్క్ చేసుకుని Dance class కి రెడీ అయిపోవాలి. ఈ రోజే కొత్తగా యూనిఫామ్ కుట్టించుకున్నా. పోయిన వారం క్లాస్ లో చెప్పిన స్టెప్స్ కొన్ని ప్రాక్టీస్ అవుతున్నా. ఈలోగా మా చెల్లి వచ్చి నేను చేస్తా అని నన్ను డిస్టర్బ్ చేస్తుంది. గిరగిరా తిప్పి వదిలేసా, తూలుకుంటా వెళ్ళిపోయింది. ఆరు గంటలకల్లా చింతలపూడి Dance class లో ఉండాలి. డాడీ నేను చిక్రీ చిక్రీ సాంగ్ పాడుకుంటా బండి మీద వెళ్తున్నాము. పక్కనే వచ్చి ఆటోలో మన ఫాలోవర్ అన్నయ్య కలిశారు. మా ఊరు ప్రాజెక్ట్ దాటిన తర్వాత గొర్రెలు వస్తున్నాయని బండి స్లో చేస్తే బండి ఆగిపోయింది. చివరికి స్టార్ట్ అయింది. కాకపోతే కొంచెం లేట్ గా వెళ్ళాను అనుకోండి క్లాస్ కి. ఇక్కడ కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు ఒక టీము, సీనియర్లు అందరూ ఒక టీమ్ గా డివైడ్ చేసి చక్కగా అర్థమయ్యేలా డాన్స్ నేర్పిస్తున్నారు. ఏడు గంటలకల్లా మా క్లాస్ అయిపోతుంది. ఇంకా మా ఫ్రెండ్స్ అందరికి బాయ్ చెప్పేసి బయలుదేరాం. పానీపూరి డాడీ మర్చిపోయినా నేను మాత్రం మర్చిపోలేదు. ఆరోగ్యానికి మంచిది కాదని తెలుసు, కానీ రుచి కోసం ఎప్పుడైనా ఒకసారి తినచ్చులే.